Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పంపిణీ చేస్తామని ఎన్నికల హామీలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా మహిళలకు ఇస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక గ్యాస్ తీసుకున్నప్పటికీ ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంట్లో ఇంకా జమ కాలేదా? ఇక ఎలా చేస్తే అకౌంట్లో కూడా డబ్బులు జమ అవుతాయి? ఇక ఎటువంటి వారికి ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం? పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేయండి. ఒకవేళ వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మహిళలకు ఎన్నికల హామీలో తెలిపిన భాగంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అనేది కూడా అందజేస్తామని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఇక గ్యాస్ సిలిండర్ డెలివరీకైనా 2 రోజుల్లో మహిళల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అకౌంట్లోకి జమ అవుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అయితే వివిధ కారణాలతో కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రావటం లేదు. ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ అధికారులు పలు సూచనలు అయితే చేస్తున్నారు. ఈ సూచనలు అనేది కూడా ప్రతి ఒక్కరూ పాటిస్తే గ్యాస్ సిలిండర్ డబ్బులు పొందేందుకు వీలుంటుంది. ఆ వివరాలు అనేది కూడా మీకు నేను తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అనేది కూడా అందిస్తుంది. దీపం పథకం పేరుతో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబాలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అయితే అందిస్తున్నారు. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని 2024 అక్టోబర్ 31న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. మార్చి 31 వరకు మొదటి ఉచిత సిలిండర్ అందిస్తామన్నారు. ఈ గడువు ముగియడానికి మరికొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. అయితే ఇప్పటికే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందిన వారిలో చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు బ్యాంకు ఖాతాల్లో పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలో మనం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన 2 రోజుల్లో బ్యాంక్ అకౌంట్లలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు జమ చేస్తుంది. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంట్లో జమ కావడం లేదని, దీనికి గల కారణాలు అధికారులు వివరిస్తున్నారని అయితే తెలిపారు. లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకపోయినా, గ్యాస్ ఏజెన్సీలో సరైన వివరాలు అనేది కూడా ఇవ్వకపోయినా రాయితీ డబ్బు వచ్చే అవకాశాలు లేవంటున్నారు. అలాగే ఈ పథకానికి తమకు అర్హత ఉందా లేదా అని సరిచూసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తున్నారు. దీపం 2 పథకం కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందడానికి రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాలని అధికారులు అయితే చెప్తున్నారు. ఈకేవైసీ చేయించుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పినప్పటికీ చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవట్లేదు. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారి అకౌంట్లలో మాత్రమే దీపం 2 పథకం ద్వారా సిలిండర్ అనేది కూడా బుక్ చేసిన వెంటనే 2 రోజుల్లో, డెలివరీ అయిన 2 రోజులకు అకౌంట్లో కూడా మహిళల అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వీటిలో ఏవైనా తప్పులుంటే సరిచూసుకోవాలని అయితే చెప్తున్నారు. ఈకేవైసీ చేయించుకోని వారు వెంటనే సంబంధిత గ్యాస్ ఏజెన్సీలో ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాలి. అప్పుడే ఏప్రిల్లో అందించనున్న ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు పొందేందుకు అవకాశం ఉంటుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. Delivery boys, mobile phone, online, gas ఏజెన్సీలకు వెళ్ళడం, ఇలా 3 రకాలుగా ఈకేవైసీ చేసుకునే సౌకర్యం ఉంటుందన్నారు.
అలాగే ఈకేవైసీ చేసుకోని వారికి, ప్రతి నెల రేషన్ తీసుకునే వారికి, 300 యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించే వారికి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం వర్తించదని అధికారులు అయితే చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు, కారు ఉన్నవారికి కూడా ఈ పథకం లబ్ధి వర్తించదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇక అనర్హుల జాబితాను కూడా మనకు ప్రకటించడం జరిగింది కాబట్టి ఎవరైతే 300 యూనిట్లకు పైగా కరెంట్ అనేది కూడా, ఉచిత కరెంట్ అనేది కూడా వాడుతున్నారో, విద్యుత్ అనేది కూడా ఉపయోగిస్తున్నారో, 300 యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించే వారికి ఈ పథకం దీపం పథకం అనేది కూడా వర్తించదని అయితే తెలిపింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు, 4 చక్రాల వాహనాలు అంటే కారు ఉన్నవారికి, ఆ పైన ఉన్నవారికి కూడా ఈ పథకం కింద డబ్బులు అనేది కూడా వారి యొక్క అకౌంట్లో కూడా జమ అవ్వమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేయించుకోండి. ఇక 31వ తారీఖు వరకు మనకు సమయం అనేది కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు 13వ తారీఖు, ఇంకా 17 రోజులు అనేది కూడా గడువు ఉంది. ఈ 2 వారాల సమయం వ్యవధిలో ఎవరికైనా మొబైల్ నెంబర్ లింక్ లేకపోయినా, లేదా మీరు ఏమైనా గ్యాస్ బుక్కి ఆధార్ లింక్ చేసుకోకపోయినా సంబంధిత ఏజెన్సీ ఆఫీసులకు వెళ్ళారంటే, గ్యాస్ ఏజెన్సీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే నేరుగా మీకు గ్యాస్ బుక్ చేసుకున్న 2 రోజులు తరువాత నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా ఈ యొక్క గ్యాస్ డబ్బులు అనేది కూడా దీపం పథకం ద్వారా నేరుగా రైతు, విద్యార్థుల, మహిళల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక అధికారులు కూడా సూచిస్తున్నారు, వెంటనే కూడా మార్చి 31 వరకు మొదటి ఉచిత సిలిండర్ అందించనున్నారు కాబట్టి 31వ తేదీలోపు వెంటనే కూడా బ్యాంకు ఖాతాలని సరిచూసుకోండి. అలాగే కేవైసీ అప్డేట్ కానట్లయితే కేవైసీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంట్లో జమ కావడం లేదంటే కారణం ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది. ఈకేవైసీ అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులు, మహిళల ఖాతాలలో కూడా నేరుగా ఈ పథకానికి సంబంధించి అంటే గ్యాస్ బుక్ చేసుకున్న 2 రోజుల్లో వ్యవధిలో నేరుగా రైతుల, మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. వెంటనే కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకొని మనకు అప్డేట్ అనేది కూడా ఇస్తుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా సమీప ఏజెన్సీ ప్రాంతాల్లో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీకు నేరుగా ఈకేవైసీ చేసుకొని గ్యాస్ బుక్ చేసుకున్న 2 రోజుల వ్యవధిలో నేరుగా మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే కూడా సపోర్ట్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching our video.